రాజీనామా చేశారు. రామ్మోహన్ నాయుడు మంత్రి, ఏవియేషన్ మంత్రి అయిన ముందే చెప్పాను, ఇంకో ఫీల్డ్ ఇవ్వండి, ఆయనకి ఇస్తున్న ఫీల్డే ఆయన్ని సర్వనాశనం చేయడానికి తెలివితేటలు లేక ఆయన తీసుకున్నాడు. ఎందుకు? ఆయనకి ఏవియేషన్ అనుభవం లేదు, ఏబిసిడీలు తెలియదు. ఏవియేషన్ అనుభవం నాకు పూర్తిగా ఉంది. నైన్టీన్ నైంటీ వన్ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో నేను సొంత విమానంతో చిన్న ఫ్లైట్ నుంచి రెండు వేల రెండు రాబోయేసరికి సెవెన్ ఫోర్ సెవెన్ ప్రపంచంలో అతిపెద్ద ఫ్లైట్ అమెరికన్ ప్రెసిడెంట్ వాడుతున్న రెండు విమానాలకు ఓనర్ని, ఫౌండర్ని, ప్రెసిడెంట్ని, ఐదు వేల కోట్ల విమానం ఒక విమానం. ఈరోజు కూడా అమెరికాలో ఒకటి, మెక్సికోలో ఒకటి ఉన్నాయి. ఈ పనికిమాల దరిద్రులు ఈ కాంగ్రెస్ పార్టీ గ్రౌండ్ చేసింది. ఇప్పుడున్న టీడీపీ, బీఆర్ఎస్, బీజేపీ వాళ్ళు రెస్టోర్ చేస్తాను, ఎఫ్సిఆర్ఎల్ ఇస్తానని ఇవ్వలేక నా మీద కేసులు పెట్టి నన్ను ఇబ్బంది పెట్టిన ప్రజల కొరకు గ్రామ గ్రామాలు తిరిగి ఫైట్ ఇస్తున్నాను. Aviation minister ఇండి ఎయిర్ ఇండియా యాక్సిడెంట్ అయి రెండు వందల డెబ్బై మంది చనిపోయిన రోజునే రాజీనామా చేసేయాలి సరికదా. నిన్న ఆయన పార్లమెంట్లో మాట్లాడుతుంటే నాకు ఊహకు అతీతం. అక్కడ జోక్సు కౌంటర్ అడిగితే ఒక ఎంపీ రోజంతా నేనున్నాను, నేను గూగుల్ చేస్తే లక్ష రూపాయలు అయింది ticket Delhi to Hyderabad, Hyderabad Delhi. లక్షల మంది కాదు కోట్ల మంది ప్యాసింజర్లకి ఎంతో ఇంపార్టెంట్. కనీసం ఒక తల్లి చనిపోతే కూతురు సమాధి చేయడానికి కూడా వెళ్ళలేని పరిస్థితి. ఎందుకు? దానికి కారణం ఎవరో మీకు తెలుసు, నేను చెప్పను. రెండే రెండు ఎయిర్లైన్స్ అమెరికాలో పది పదిహేను ఎయిర్లైన్స్ ఉండడం ఏంటి, ఇక్కడ రెండు ఉండడం ఏంటి? అక్కడున్న ముప్పై కోట్ల ప్రజలకి పదిహేను ఎయిర్లైన్స్ ఏంటి? American Airlines, Delta Airlines, United Airlines, South West Airlines, Jet Jet Blue. అక్కడ ఇక్కడ ఉన్న ఎయిర్లైన్స్ అన్నీ ఎవరు క్లోజ్ చేశారు? జెట్ జెట్ ఎయిర్వేస్ని, సహారా ఎయిర్లైన్స్ని, ఇంకా అన్ని పేర్లు చెప్పను. అన్నీ క్లోజ్ చేసేసి ఇద్దరికి ఇచ్చేయడానికి, ఈ ఇండిగో కూడా అదానికి ఇచ్చేయడానికి. ఇదంతా తెలిసే చేస్తున్న నాటకం. రామ్మోహన్ నాయుడు వన్ పర్సెంట్ చిత్తశుద్ధి ఉంటే తక్షణమే రాజీ చేయాలని చంద్రబాబు నాయుడు గారు డిమాండ్ చేయాలి. ఎందుకంటే ఆయనే టీడీపీకి president, T D P M P Rammohan Naidu కనుక.
తక్షణమే అపోజిషన్ కూడా డిమాండ్ చేయాలి. మోదీ గారికి లెటర్ రాసింది నేను మీకు గ్రూపులో పెడుతున్నాను. మోదీ గారు ఆయన్ని రిప్లేస్ చేయాలి. అర్నబ్ గోస్వామి లాంటి నేషనల్ మీడియా రిపోర్టర్ కూడా ఇది అవినీతి, ఆయన రాజీనామా చేయాలని నేను పిలిచిన తరువాత ఒక రెండు వందల మంది ఇప్పటికి ఎంపీలే ఆయన రాజీనామా చేయాలని కోరుతున్నారు. నేను యాక్సిడెంట్ అయిన దగ్గర నుంచి చెప్తున్నాను, రామ్మోహన్ నాయుడు రాజీనామా చేయాలని. కొంతమంది మీడియా చూపించరే చూపించరు, ఎందుకంటే ఆయన మన తెలుగోడు. మన తెలుగు రాష్ట్రాలకి చెడ్డ పేరు వస్తుంటే చూపించొద్దా? నేను ఆయనకి మంచి పదవి ఇమ్మంటున్నాను, ఏవియేషన్ పదవి వద్దు, ఇంకొక పెద్ద మినిస్టర్ పదవి. ఎందుకంటే రామ్మోహన్ నాయుడిని చిన్నప్పటి నుంచి నేను చదివించాను. ఆ నాన్నగారికి ఫండ్స్ ఇచ్చి ఏడు ప్రాజెక్టులు ఇచ్చి నా కొడుకులా అంటాడు. మీకు తెలిసి ఎర్రంనాయుడు గారు నాకు ఎంతో క్లోజో. చిన్నప్పుడు రామ్మోహన్ నాయుడిని వాళ్ళ కూతుర్ని వాళ్ళ మదర్ తీసుకొచ్చినప్పుడు ఫాదరు నేను చేతులేసి బ్లెస్సింగ్ ఇచ్చాను. నేను ఆయనకి మంచి కావాలనే కోరుతున్నాను రామ్మోహన్ నాయుడికి. ఇప్పుడు చెడైపోతుంది, మన రాష్ట్రానికి చెడ్డ పేరు, మన దేశానికి ప్రపంచంలో చెడ్డ పేరు. కనుక ఈ న్యాయం జరిగే వరకు నేను పోరాడతాను. డీటెయిల్డ్గా కోర్టులో కేసు వేసిన తర్వాత రేవంత్ రెడ్డి సమితి అవినీతి, విజయ్ దేవగన్ అట ఒక మూవీ యాక్టర్, లోకలోడు కాదా? చిరంజీవి లోకలోడు కాదా? ఇక్కడేమో పవన్ కళ్యాణ్ తెలంగాణ వాళ్ళు తిడతాడు, అక్కడేమో వాళ్ళ అన్న చిరంజీవి వెళ్ళి ముఖ్యమంత్రి గారు మాట్లాడారు ఆయనకి బాగా రేవంత్ రెడ్డిని పొగుడుతాడు. అంటే ఎంత డబ్బు ఇచ్చారు వీళ్ళకి? లేదా మరలా మంత్రి పదవి ఇస్తానన్నారా? ఇంత అవినీత ఆలోచించండి. మనం అందరం కలిసి seven five six nine double four one two seven ఫైవ్కి ఇప్పటికే వేల మంది గ్రూప్స్ పెట్టారు. మీరు గ్రూప్స్ పెట్టండి. తుని, విజయవాడ, గుంటూరు, రాజమండ్రి అని పేర్లతో గ్రూప్ స్టార్ట్ చేయండి. రాజమండ్రి పిఎస్పి ప్రజాశాంతి పార్టీ. ఎందుకంటే ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది, ఇప్పుడున్న పార్టీలన్నీ ఫెయిల్ అయిపోయాయి, తత్మాలు అందరూ మర్జీ అయిపోయారు, ప్యాకేజ్ స్టార్లు అయిపోయారు. మనం ఒక్కరమే మిగిలాం. కాపులారా, బీసీలారా, ఎస్సీ ఎస్టీ ముస్లిం క్రిస్టియన్స్లారా, అగ్రవర్ణంలో నీతి ఉన్న సమస్త ప్రజలారా, రండి కలిసి పోరాడదాం, రాజ్యాధికారం తీసుకొద్దాం. Thank you very much. God bless you.